Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము టీ టైం స్నాక్స్ ఇడ్లీ పిండితో బోండాలు వేసుకుందాము. ఈ బోండాలు కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బోండాలు అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి స్నాక్స్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ బోండాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ బోండాలను ప్రిపేర్ చేసుకోవటానికి మన ఇంట్లో ఎలాగూ ఇడ్లీ పిండి ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ ఫ్రిడ్జ్లోనూ స్టోర్ చేసుకుంటూనే ఉంటాము ఇడ్లీ పిండిని. ఈ ఇడ్లీ పిండి తీసుకొని దీనిలో రెండు స్పూన్లు బియ్య పిండి వేస్తున్నాను. నేను పెద్ద స్పూన్తో వేస్తున్నాను. పిండి క్వాంటిటీగా తగిన విధంగా పిండిని తీసుకోవాలి. రెండు స్పూన్లు గోధుమ పిండిని కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి వేయటం వల్ల బోండా మెత్తగా వస్తుంది. అదే కరకరలాడుతూ రావాలి అంటే ఇడ్లీ పిండిలో గోధుమ పిండితో పాటు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవటం వల్ల బోండాలు కరకరలాడుతూ వస్తాయి. ఈ పిండిని మొత్తం ఇడ్లీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ. ముందే ఎక్కువగా వాటర్ వేసి కలిపామంటే పిండి లూజ్ అయ్యి బోండాలు వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా గట్టిగా కలుపుకున్నామంటే పిండిని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకుంటాం కాబట్టి సాఫ్ట్గా అవుతుంది. కావాలనుకుంటే బోండాలు వేసుకునేటప్పుడు కొంచెము కొంచెం వాటర్ చిలకనిచ్చినట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా కలుపుకున్నాక ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. పిండి చక్కగా నానింది. దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. దీంతో పాటే హాఫ్ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తాన్ని చేత్తోని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటరు ఏమీ వేయకుండానే కలిపాను. ఇలా ఉంటే సరిపోతుంది. బోండా వేసేటప్పుడు మనము చేయి ఎలాగో తేమ చేసుకుంటాము కదా, ఆ తేమ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకొని బోండాలు వేసుకుందాము. ఆయిల్ వేడైంది, బోండాలను వేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మొత్తం వేశాక ఒక నిమిషం తర్వాత మొత్తం ఈక్వల్గా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకుందాము. ఇలాగే మిగిలిన పిండిని కూడా బోండాలు వేసుకుందాము. ఈ బోండాలను చాలా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఈ బోండాలు పైన చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. వీటిని పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఈ బోండాలు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.